ఇదేంటిదమ్మా?
పొట్టేలు నెత్తురు.
పొట్టేలు నెత్తురా? ఇది ఎలా చేయాలి?
దీన్ని ఉప్పు పసుపు వేసి బాగా పిసికి, బాగా పిసికి.
అట్ట పిసకాలా?
దాన్ని తాలింపులో కొంచెం ఉల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు వేసి, కొంచెం పెద్ద ఉల్లిపాయ వేసి వేగనిచ్చి, ఇది పోసి బాగా వేయించి, కొంచెం లైట్గా కారం చల్లుకోవాలి.
ఇటు ఉల్లిపాయలు వేసి అట్ట పిసకాలంట దాన్ని ముక్కలు ముక్కలు.
పిసకాలి బాగా.
మరి పిసుకుతుంది. ఇది ఎవరు తింటే మంచిది?
ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు బలం రావటానికి, శక్తి రావటానికి తింటారు.
రక్తం తక్కువ కొత్త నెత్తురు పెట్టడానికంట.
కొత్త రక్తం పెట్టడానికి, బలానికి తింటారు.
రక్తం తక్కువ ఉన్నోళ్ళు తిన్నా తొందరగా రక్తం పట్టిద్దా?
ఇది రక్తమే.
పొట్టేలు రక్తం అంట నెత్తురు. ఉల్లిపాయలు అన్నీ వేపి రెడీగా పెట్టింది. ఇదిగో దీన్ని ఇలా పిసికి అదిగో చూడండి. ఆ ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగాక ఇది అందులో పోయాలా? పోసి వేపుకోవాలా? అప్పుడు దాన్ని రుచికి సరిపడా సాల్ట్, ఇంకేం వేయాలి? కారం.
సాల్ట్, ఉప్పు, కారం.
చూడండి, నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను దీన్ని. చూడండి, పోసింది.